నమస్తే అండి, మీరు చూస్తున్న CKS channel. నా పేరు కవీశ్వర్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనము చింతామణి ఆవుల సంతలో అయితే ఉన్నామండి. ఈ సంత ప్రతి ఆదివారం అయితే జరుగుతుంది. ఉదయం 5 నుండి మధ్యాహ్నం 12, 2 వరకు అయితే, సారీ, 12 వరకు అయితే జరుగుతుంది. ఇక్కడికి ఎక్కువగా HF ఆవులు, జెర్సీ ఆవులు, అలాగే ఇంగ్లీష్ బ్రీడ్ ఆవులు అయితే ఎక్కువ వస్తుంటాయండి. దూడలు అండి, ఈ దూడలు కానీ టాప్ క్వాలిటీలో ఉన్న దూడలు అయితే నెంబర్ 1 క్వాలిటీతో ఉన్న దూడలు ఎక్కువ వస్తుంటాయి. చూడొచ్చు, ఇంగ్లీష్ బ్రీడ్ ఆవు అయితే చూడొచ్చు. ఫస్ట్ ఈతది అయితే ఉన్నట్లుంది. దాదాపు 1,10,000, 1,20,000 ధర అయితే ఉంటుందండి. పాలుగానే అదే విధంగా అయితే ఇస్తుంది. ఇవి ప్రతి ఆదివారం అయితే సంత జరుగుతుంది. ఉదయం 5 నుండి మధ్యాహ్నం 12 వరకు అయితే జరుగుతుంది. ఇక్కడికి ఎక్కువగా HF, Jersey, English breed అయితే వస్తాయండి. దాంతోపాటు మనం కదిరి నుంచి డైరీ ఫామ్ ఎక్విప్మెంట్స్, ఆవుల కింద వేసే కేరళ రబ్బర్ మ్యాట్లు, జిందాల్ మ్యాట్లు, టాటా మ్యాట్లు, ఇలాంటివన్నీ మనం కదిరి నుంచి అయితే సేల్ చేస్తుంటాం. ఎవరికైనా కావాలంటే కాల్ చేసి తీసుకోవచ్చు. అయితే వారం వారం మనం సంతకైతే వస్తుంటామండి. సంతలో మనం స్టాల్ అయితే పెడుతుంటాం. అలాగే మన వెహికల్ కానీ వస్తుంటుంది. సుప్రో బండి వారం వారం అయితే వస్తుంటుంది. కదిరి చుట్టుపక్కల ఎవరైనా ఒకటి రెండు ఆవులు తీసుకెళ్ళడానికి అయితే మన వెహికల్ అయితే అందుబాటులో ఉంటుంది, ప్రతి వారం ఉంటుంది. అయితే మనం సంతలో లోపలికి వెళ్ళి రేట్లు ఏవైతే చూద్దామండి. మరొకటి అండి, మనం డైరీ ఫామ్ ఎక్విప్మెంట్స్ వచ్చేసి హోల్సేల్గా కూడా ఇస్తామండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ చేయొచ్చు. అంటే పెద్ద సైజ్ క్వాలిటీతో ఉన్న, హెవీ క్వాలిటీతో ఉన్న జెర్సీ అయితే ఉంది. క్యా భాష, నీదేనా ఇది? ఎంత చెప్తేనా?
2.20 చెప్పిన.
ఆ?
2.20.
2.20 చెప్పినావా? మన భాష అయితే టాప్ క్వాలిటీలో ఉన్న దూడలు అయితే, ఆవులు అయితే తెస్తుంటాడు ఆయన. మీ మామయ్య
మామ, మామ.
చూడొచ్చండి. 2,20,000 అయితే ధర అయితే చెప్తున్నారు. 2,20,000 ధర. బస్. పాలు ఎన్ని ఉంటాయినా?
పాలు 36 లీటర్ పిండిందన్నా.
36 లీటర్లు రోజుకి.
ఎన్నో ఈతనా?
మూడోది.
మూడో ఈత. మూడో ఈత 36 లీటర్లు అంటే యావరేజ్ ఒక 35 లీటర్లు పెట్టుకోవచ్చు.
36 లీటర్ ఆల్రెడీ పిండింది.
పిండిందా? ఇప్పుడు ఎన్ని రోజులు అయినచ్చునా?
ఇదంతా వారం.
వారంలో ఇంతదా? ఫైనల్ రేట్ ఏం కావచ్చునా?
ఫైనల్ 1.80 అయితే ఇస్తాను, ఒకటి.
1.80 అయితే ఇస్తారు, లేకుంటే లేదా? ఏం రేట్కి అడిగినారు?
65, 70 కడుగుతున్నారు.
65, 70కి అడిగినారు. సరేనా, thanks. చూడొచ్చండి ఎలాంటి క్వాలిటీ ఆవులు అయితే వస్తుంటాయి అనేది. తక్కువ ధరలో ఉంటాయి, అలాగే ఎక్కువ ధరలో కానీ అయితే ఉంటాయి ఆవులు. ఇవి చూడొచ్చు. నా ఎట్లా చెప్పినా జత?
జత 2.20 చెప్తాను.
జత 2.20. రెండు HF కిందకేనా? 2,20,000 అయితే చెప్పినారండి. ఒక్కొక్కటి 1,10,000.
ఇది దూడేసింది ఇది.
యాది?
అది దూడేసింది, అది నింపు.
ఇది నింపు, అది దూడేసింది. దూడే అది నా దానికి?
దీనికి దానికి HF దూడ ఉంది.
హెచ్ పేదూడనా? పోదు పేదూడ.
పై దూడ, పై దూడ.
ఎన్ని రోజులు వేసి?
రాత్రి వేసింది అది.
రాత్రి. పాలు ఎన్ని ఉండొచ్చును?
పాలు పొద్దున్న 7 లీటర్లు పిండింది.
పొద్దున్న 7 7 7 14 లీటర్లు అనుకో యావరేజ్గా. అదేనా అవతల?
అది నింపనా?
నింపు అయితే చెప్తున్నారని 1,20,000
లేదు, యాది అట్లా ఉండు.
1,10,000 వరకు అయితే చెప్తున్నారు. వచ్చి బేరం చేస్తే తగ్గించే అవకాశం ఉంటుంది. చింతామణి సంతలో దూడలు చూడొచ్చండి. క్వాలిటీ దూడలు అయితే ఎక్కువ వస్తుంటాయి. చూడొచ్చు, ఈ పక్క అంతా దూడలు అయితే వస్తుంటాయి. ఒక్కొక్క దూడ ఏం ధర అయితే ఉంది? ఎంతనా దూడ అయితే? ఎంతనా?
యాదనా వాళ్ళంతా కొనుక్కోండి, అది ఎవరో తెలీదు.
ఈ మూడు అవునా? ఇది
ఇది 60 చెప్తాడు.
65, 65,000 అయితే చెప్పినారండి ఈ దూడ మాత్రం. చూడవచ్చు, ఇవైతే అన్నీ కొనుక్కున్నారంట. సైజుని బట్టి ధరలు అయితే ఉన్నాయి. దాదాపు సంవత్సరము సంవత్సరంన్నర దూడలు అయితే 40, 50 వేలు, 30,000 నుంచి 60,000 వరకు అయితే ధరలు అయితే ఉన్నాయండి దూడలు.
ఈ దూడ కానీ బేరం అయితే అవుతుంది. ఎంతనా? ఎంత బేరం అవుతుందా?
అన్న, 50 ಆಯ್ತಣ್ಣ.
55? 55,000 అయితే చెప్పినారండి. రైట్ నా, thanks. ఎంత పడ్డాయన్నా ఒక్కోటి?
ఓటు 20 20 పడింది.
అంటే 20,000కి ఇప్పించారా మీరు ఎట్లా?
20,000 ఇచ్చాం ఒకటి.
ఒక్కోటి 20,000. ఎంత చెప్పినారన్నా ధర?
ధర 30,000 చెప్పినాను.
30,000 ధర. ఒక్కోటి 30,000 చెప్పింటే 20,000కి ఫైనల్ రేట్ అయినాయా? 20,000 ఫైనల్ రేట్ అయితే అయినాయండి. ఎంత ఏజ్ ఎంత ఉంటుందన్న?
ఇంకొక 6 మంత్స్ లేదంటే వన్ ఇయర్ లోపల 7కి వస్తుంది. 6 మంత్స్ లోపల.
ఇప్పుడు 6 మంత్సే కదా ఏజ్?
ఇప్పుడు 6 మంత్స్ అయింది.
ఇప్పుడు 6 మంత్స్ ఏజ్. 6 మంత్స్ ఏజ్ అన్న అయితే ఇప్పించాడంటండి. 30,000, 30,000 వరకు చెప్పినారా?
అవునా, 30,000 బేరం చెప్పిన.
30,000 బేరం చెప్పింటే 20 వరకు. అన్నీ అంతేనా?
అన్నీ 20 20 అన్న.
ఎన్ని దూడలు అన్న?
ఎనిమిది ఉన్నాయి.
8 దూడలు.
ఇక్కడ ఉన్నాయి.
అక్కడ కానీ ఉన్నాయా? అవేం రేటు?
19 19.
19? ఈ 19 19 అయితే ఇదిగానే
మంది కదా.
అవి 19 19. ఈ 19 19 వేలు అయితే పడ్డాయండి. ఇవి ఎంత వయసు ఉంటుంది?
దీనికి ఎంత?
5 మంత్స్ ఉంటాయా?
6 మంత్స్ పైన ఉంటుంది.
6 మంత్స్ అవుతాయి. ఇవి ఎంత చెప్పినారన్నా?
ఇవి 25,000 చెప్పినాను.
25,000 ఈచ్ వన్ చెప్పింటే 19,000కి ఇప్పించారు. రైట్ నా, thanks. ఎంతనా? ఎంత అయిందన్నా? అడుగుతున్నారంటండి. చూడొచ్చు, క్వాలిటీ అయితే నెంబర్ 1 క్వాలిటీతో ఉన్న బ్రీడ్ అయితే ఉంది. సతే ఎంత అయిందన్నా?
1,23,000.
1,23,000కి అయిపోయిందా?
అయిపోయింది.
కేరళకి ఎంత మిల్క్ ఎంత ఉంటుందన్నా?
కేరళకి. అది 12 12 వస్తుంది పూర్తి.
12 12 వస్తుంది. బ్రీడ్ ఏది వస్తుంది ఇది?
ఇది జర్మన్ బ్రీడ్ వస్తుంది.
జర్మన్ బ్రీడ్. జర్మన్ బ్రీడ్ అయితే ఉందండి. సరే, ఎన్నో ఈతనా అది?
ఇది రెండోది.
రెండో ఈత. రైట్ నా, thanks. Quality అయితే ఉన్నాయి ఒక్కొక్కటి. ఇవి కానీ రెండు ఇంగ్లీష్ బ్రీడ్ అయితే ఉందండి. ఎంతనా ఒకటి?
1,20,000.
లక్ష ఇరవై ఐదా?
20,000.
25, 125 అయితే చెప్తున్నారండి. 1,25,000 అయితే ధర అయితే చెప్తున్నారు.
ఎన్నో ఈత? ఎన్ని పాలు ఉంటాయినా? ఎన్నో ఈతనా?
ಫಸ್ಟ್ ಎರಡಲ್ಲ.
ఫస్ట్ ఫస్ట్ 7 7 14 లీటర్లు పర్ డే ఫస్ట్ ఈత. ఇంకెన్ని రోజుల్లో ఈనొచ్చు?
ಹಿಂಗೆ ವಾರ.
వారం, 1 వీక్లో. అది
ಅದು ಇಲ್ಲ, ಅದು ಬೇರೆ.
అది వేరేనా? ఇది ఫైనల్ రేటు?
ಫೈನಲ್ ರೇಟು 1,12,000.
1 లక్ష
12,000.
120,
1 12.
112, 112 అయితే పడుతుంది. రైట్ అన్న, 112 అయితే పడుతుందండి. చూడొచ్చు ఫైనల్ రేటు. నా ఏం రేట్ నా ఇది?
1,75,000 చెప్పు.
1,76,000?
75.
75, 1,75,000 అయితే చెప్పినారండి. చూడొచ్చు. ఎన్నో ఈత? ఎన్ని పాలు వస్తుందినా? ఎన్నో ఈత?
రెండు వస్తుంది.
పాలు
వాళ్ళు 18, 19.
18, 19, రెండో ఈత. రైట్, సెకండ్ లాక్టేషన్ అయితే చెప్తున్నారండి. 18, 19.